లౌకిక కర్మలు, వైదిక కర్మలు అని రెండు ఉన్నాయి. ఇప్పుడు శ్రౌత కర్మలు, స్మార్త కర్మలు అని రెండు. శ్రౌత కర్మలు అని అంటే ఏంటంటే ఇప్పుడు యజ్ఞము చేయుట, యజ్ఞము ఇప్పుడు రాజసూయ యాగము, అశ్వమేధ యాగము ఇవన్నీ ఉన్నాయే, అవి శృతి చెప్తుంది. శృతి చెప్పిన ప్రకారంగా చేసేటువంటివి శ్రౌత కర్మలు. స్మార్త కర్మలనంటే ఈ విష్ణు సహస్రనామ హోమం, ఈ చండీ హోమం ఇవి ఉన్నాయి చూడండి, ఇవి స్మార్త కర్మలు. ఇవి ఇటువంటివన్నీ స్మార్త కర్మలు. ఈ పూజ చేయడం, తర్వాత అభిషేకాలు చేయడం, ఇవన్నీ శృతి ద్వారా చెప్పినవి కాదు, స్మార్తములో చెప్పబడినటువంటివి. ఈ స్మార్త కర్మలు మళ్ళీ లౌకిక కర్మలు. లౌకిక కర్మల వలన అక్కడ ఎట్లాగూ శాంతి ఉందా? దాంట్లో ఏదో లేదు. పోనీ దీని వలన ఏమన్నా శాంతి ఉందా అంటే, పోనీ దీని వలన ఫలితం ఎప్పుడు వస్తుంది మీరు చెప్పండి? పూజ చేసినాడు, యజ్ఞం చేసినారు, దీనివల్ల ఫలితం ఎప్పుడు వస్తుంది? ఫలితం ఎప్పుడు వస్తుంది తెలిసినా?
గురువారు చెప్తారు కదా స్వామి, ఇది చేస్తే మంచిదవుతుంది అని.
మంచిదే ఎప్పుడు వస్తుంది?
అది తెలీదు మనకు.
యజ్ఞం చేస్తే యజ్ఞ ఫలితం నీకు ఎప్పుడు వస్తుందనంటే శరీరం విడిచిపెట్టిన తర్వాత వస్తుంది. యజ్ఞం యొక్క ఫలితము శరీరం విడిచిపెట్టిన తర్వాత వస్తుంది. అంటే స్వర్గకామో యజేత, వీడు స్వర్గం కోరి యజ్ఞం చేశాడు, దీని ఫలితము మళ్ళీ వస్తుంది. దాన్ని ఏం చేశారు ఇప్పుడు? మార్చుకొని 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 వచ్చేసి నీకేదన్నా ఎలక్షన్లో నిలబడాలంటే కూడా యజ్ఞం చేసే పని మొదలుపెట్టేశారు.
బిడ్డలు ఎవరన్నా యజ్ఞం చేస్తారు.
అది పుత్రకామేష్టి యాగం. అది పుత్రకామేష్టి యాగం అనేటువంటిది ఇప్పుడు దశరథ మహారాజు గారు కూడా చేశారు. పుత్రకామేష్టి యాగం అనేటువంటిది అది వేద ప్రతిపాదితమైనటువంటిది. దాన్ని చేసి దాన్ని పొందాల్సిన విధానం ప్రకారం పొందాలి. సరే, దానిపైననే ఉపనిషత్తుల్లో కూడా ఒకటి చెప్పడం జరిగింది. పంచాగ్ని విద్య అని ఒకటి ఉన్నది. పంచాగ్ని విద్య అని. ఆ పంచాగ్ని విద్యను చేస్తే దానివలన పుట్టేటువంటి సంతానం చాలా ఉత్కృష్టంగా ఉండడం జరుగుతుంది. పంచాగ్ని విద్య అని అంటే ఆ యజ్ఞం వేరే ఉంటుంది, ఈ పుత్రకామేష్టి యాగం వేరే, ఇది పంచాగ్ని విద్యలో చేసేటువంటి ఈ యజ్ఞం ఇది వేరే. ఇది స్త్రీనే హోమగుండం అవుతుంది, పురుషుడే అక్కడ చేసేటువంటి హోమమును చేసేటువంటి వాడవుతాడు. అక్కడ దానికి సంబంధించిన మంత్రాలు అవి వేరే ఉంటాయి. సరే, దానికి అతున్నాయి.
ఇప్పుడు కర్మలన్నీ కూడా ఏమవుతున్నాయి? వాటి వలన నీకు కర్మ ఫలితం అనేటువంటిది ఏంటంటే, నీకు కర్మ ఫలితం వెంటనే రాదు. ఒకవేళ కర్మ ఫలితం రావాలనంటే, నేను నిన్న మొన్న చెప్పాను అనుకుంటాను, ఇప్పుడు ఈరోజు చేసినాం కర్మ, ఈరోజు కర్మ చేస్తే దీని ఫలితం ఎప్పుడు వస్తుంది? ఇప్పుడే వస్తుందా? ఇప్పుడు ఒకనికి కూలికి పోయినాడండి పనికి, వాడికి ఎప్పుడు వస్తుంది ఫలితం? ఆ రోజు ఎప్పుడు? సాయంకాలం వస్తుంది కదా. ఉద్యోగానికి పోతున్నాడు, ఎప్పుడు వస్తుంది వాడికి ఫలితం? నెలాఖరులో వస్తుంది, అంతే కదా. అంటే నీ ఫలితము ఇప్పుడే వస్తుంది. ఏదైనా కర్మ చేస్తే కర్మ ఫలితం లాస్ట్లో వస్తుంది, లాస్ట్లో వస్తుంది. అంటే కర్మ చేసిన వెంటనే ఫలితం రాదు. ఆ కర్మ నువ్వు యజ్ఞమైనా సరే, నువ్వు ఇంకోటైనా సరే, కాకపోతే కర్మ చేసినప్పుడు నీ అంతఃకరణం అనేటువంటిది ఏమవుతుందంటే, అప్పుడు చేసిన దాన్ని బట్టి ఆ సమయములో నీ శరీరము, నీ మనస్సు ఆ భావనలోకి వస్తుందిగా. నేను పవిత్రమైన కర్మను చేస్తున్నాననే భావనలోకి నీకు వచ్చింది కాబట్టి ఆ పవిత్రమైన భావన ఎక్కడొచ్చింది? మనస్సులో వచ్చింది. మనస్సులో పవిత్రమైన భావన అనేది వచ్చినప్పుడు నీకు శాంతి వస్తుంది అక్కడ. దానివల్ల నీకేమనిపిస్తుందంటే ఈ కర్మను చేసిన దానివల్ల నాకు ఇది వచ్చింది అని అనుకుంటున్నావు. ఆ భావన లేకపోతే అది కూడా రాదు. కాబట్టి ఏంటంటే ఈ కర్మలు ఆ కర్మలు ఏ కర్మలైనా సరే నువ్వు యజ్ఞం రూపంగా చెయ్యాలి. నువ్వు ఏ కర్మైనా సరే నువ్వు చేసే కర్మ నీకు నియమించబడిన కర్మ, అది ఎట్లా చేయాలి? యజ్ఞము రూపంగా చెయ్యాలి. నియతం కురు కర్మత్వం కర్మజ్యాహ్యో హ్యకర్మణః. నీకు నియమించబడిన కర్మను చెయ్యి, నీకు నియమించబడిన కర్మను చెయ్యి. నీ ఆశ్రమానికి తగినట్లుగా నీకు ఏది నియమిత కర్మ ఉందో ఆ కర్మను చేయాలి. బ్రహ్మచర్యమా, గృహస్థుడా, వానప్రస్థుడా, సన్యాసియా, దీనికి సంబంధించిన కర్మను చేయాల్సి ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ కర్మను చేసేదానివల్ల ఆత్మస్వరూపం అంటే ఈ తెలివిని గురించి తెలుసుకోవడం ఏమైనా జరుగుతుందా? కర్మను చేస్తున్నాడండి, కర్మను చేస్తే తెలివి తెలుస్తూ ఉందా? ఇప్పుడు వేదమును పారాయణం చేస్తున్నాడు, తెలివి తెలుస్తుందా? యజ్ఞం చేస్తా ఉన్నాడు, తెలివి తెలుస్తుందా?
లేదా కంప్యూటర్ ఏదో చేస్తున్నాడు, తెలివి తెలుస్తుందా? తెలుస్తుందా? అంటే వీడి దృష్టి బాహ్యంగా పోతుందే కానీ తెలివి వైపు పోవట్లేదు. ఏమండి, పోవట్లేదు. సరే, కర్మను గురించి ఆలోచన చేద్దాం. ఏ కర్మను చేస్తే నీకు మోక్షం వస్తుంది? ఒక కర్మను చేస్తే వస్తుందా? రెండు కర్మలు చేస్తే వస్తాయా? 10 కర్మలు చేస్తే వస్తాయా? ఎన్ని కర్మలు చేస్తే మోక్షం వస్తుంది?
కర్మ లేకుండా ఉంటే వస్తుంది. ఏ కర్మ చేయకుండా ఉంటే వస్తుంది.
ఏ కర్మ లేకుండా ఉండే స్థితి వస్తే అప్పుడు నీకు మోక్షం. ఏ కర్మ లేకుండా ఉండాల్సి ఉంటుంది. తెలివిలో కర్మ ఉందా? తెలివిలో కర్మ లేదు. ఆ తెలివిని ఉపయోగించుకొని నువ్వు కర్మ చేసుకుంటున్నావు. అంటే నువ్వు తెలివిగా ఉండుట అనేది కావాలా. నువ్వు తెలివిగా ఉండగలవా? నువ్వేం పనైనా చేసుకుంటావు, నువ్వు తెలివిగా ఉండగలవా? ఉండలేవు. ఉండలేవు. కాబట్టి ఏం చేయాలంటే నువ్వు తెలివిగా ఉండగలిగేటట్లుగా ఉండే కర్మలను చేసుకో. తెలివిగా ఉండేటట్లుగా నీకు సపోర్ట్ చేసే కర్మలను చేసుకో. తెలివిగా ఉండేటువంటి కర్మలు ఏంటివి, తెలివిని గురించి సపోర్ట్ చేసే కర్మలు ఏంటివి అనేది ఇప్పుడు రావాల్సి వస్తుంది. సరే, దానికి మళ్ళా వస్తా. సరే, కర్మ దాని గురించి మనం ఏం చేయాలంటే స్వరూపము, ఫలము, దాని యొక్క కార్యము, వాటిని మనం విచారం చేయాలి. కర్మ యొక్క స్వరూపం, కర్మ యొక్క స్వరూపం ఏంటి? అజ్ఞానమేనా నిన్ను కర్మలో ముంచేస్తుందా, బంధంలో ముంచుతుందా, లేదా నిన్ను శాంతిగా పెడుతుందా? అదే బంధములో ముంచుతుంది. కర్మ బంధములో ముంచుతుందా లేదా? మనవడు వచ్చి కూర్చుంటే ఆనందంగా ఉందా లేకపోతే శాంతిగా ఉండవా? కొడుకు వచ్చి ఇప్పుడే అమ్మగారిని అడిగితే కొడుకు తీసుకొని చిడిచిపెట్టట్లేదు అని అంటున్నది. చూడండి ఎట్లా ఉందో. లేదు అట్లా కాదని చెప్పి తీసుకొని చిడిచిపెట్టరంటే నాకు టైం లేదు పో అంటాడు. ఎట్లా ఉంది? ఇదంతా కర్మ కాదు, శాంతిగా ఉందా? కాబట్టి ఈ కర్మ యొక్క దీనికి సంబంధించినటువంటి దీన్ని మనం ఆలోచన చేస్తే అజ్ఞానం పెరుగుతుందే కానీ తెలివికి తీసుకుపోదు. సరే, కర్మ అనేటువంటిది ఒక కర్మతో నీకు మోక్షము రాదు. నువ్వు ఎన్ని కర్మలు చేసినా కర్మల నుంచి మోక్షం రాదు. తెలివి దగ్గరికి తీసుకుపోదు అది కర్మ.
తెలివి దగ్గర తీసుకుపోతుందా? తీసుకుపోదు. ఈ కర్మ ఒకసారి విచారం చేస్తే కర్మ ఫల పంచకం అని అంటారు. కర్మ నుంచి ఏమవుతుందంటే కర్మ ఫల పంచకం అంటే నువ్వు ఏ కర్మన్నా తీసుకో, దానికి ఉత్పత్తి, ప్రాప్తి, సంస్కారము, వికృతి, వినాశం ఇవి ఉంటాయి. కర్మ నువ్వు ఏదన్నా చెయ్యి, అంతకుముందు లేకుండా ఉంటుంది, అది ఇప్పుడు ఉత్పత్తి అవుతుంది. ఉత్పత్తి నీ దగ్గర లేకుండా ఉంటుంది, నీకు ప్రాప్తి వస్తుంది. తర్వాత ఏమవుతుంది? సంస్కారం, దాన్ని కొద్దిగా సంస్కరింపబడుతుంది. తర్వాత వికృతి అంటే వికారం చెందుతుంది. తర్వాత నాశనం అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు కుండ లేదు, కుండ ఇప్పుడు ఏమవుతుంది? ఉత్పత్తి చేస్తున్నాడు, తయారు చేస్తున్నాడుగా. ఉత్పత్తి లేదు, అది ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఉత్పత్తి అయ్యింది. తర్వాత ఏమైంది? ఉత్పత్తి అయిన తర్వాత దాన్ని సంస్కారం చేస్తున్నాడా లేదా? దాన్ని ఎండబెట్టడం, అగ్నిలో పెట్టడం, అంత కాల్చడం అంతా జరిగింది కదా, అది సంస్కారం అయింది. ఇప్పుడు నీకు ప్రాప్తి వచ్చిందా లేదా? వచ్చింది. మళ్ళీ వికృతి, వికారం కూడా చెందిందిగా. ఎప్పుడు ఈ పొద్దున్నట్లే రేపు కూడా ఉంటుంది కుండ. పాత పడుతుందా లేదా? పగిలిపోయే కథ మళ్ళీ మాట్లాడదాం. పాతదవుతుందా లేదా? పాతదైందిగా, మళ్ళీ ఒక రోజుకి పగిలిపోతుంది. ఏమంటే మీ శరీరం కర్మ నుంచి వచ్చిందా లేదా డైరెక్ట్గా ఉందా? ఇది ఉత్పత్తి అయ్యిందా లేదా? ఉత్పత్తి అయ్యింది. ప్రాప్తి వచ్చిందా లేదా? వచ్చిందా? దీన్ని రోజు కడగతాండవా లేదా? సంస్కారం చేస్తాండవా లేదా? తర్వాత వికారం చెందుతుందా లేదా? వికృతి చెందుతుందా లేదా? ఒకరోజు పగిలిపోతా ఉంది. ఆ కుండను చెప్తాను ఎందుకంటే ఈ కుండను చెప్తే వెంటనే ఒక అమ్మగారు అన్నారు, ఏం స్వామి ఎప్పుడు మీరు కుండ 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 అంటారు అని. కుండ అంటారంటే ఈ శరీరమే కుండ. ఈ శరీరాన్ని కుండ అని చెప్తే వెంటనే వీళ్ళకి ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో అని ఆచార్యుల వారు కూడా ఏం చేశారంటే కుండను దృష్టాంతంగా తీసుకున్నారు. అందుకని వేదాంతులు కుమ్మరులు, కంసాలులు. వేదాంతులకి రెండు ఉదాహరణలు ఎప్పుడు, ఒకటి కుండ, రెండు బంగారు ఆభరణాలు. సరే, ఇప్పుడు ఉత్పత్తి, ప్రాప్తి, సంస్కారం, వికార్యం, నాశం. ఏ కర్మన తీసుకో, నువ్వు కైలాసం పోయినావు, ఉత్పత్తి అయిందా లేదా, ప్రాప్తి అయిందా లేదా, సంస్కారం అయిందా లేదా, వికారం అయిందా లేదా, టైం అయిపోయింది, తోసేసినారా లేదా? ప్రతి ఒక్కటి ఇది కర్మకు సంబంధించినటువంటిది. తర్వాత ఇది అప్పుడే మనం చెప్పుకున్నాం, ఇది తెలివిలాగా స్వయంగా ప్రకాశిస్తూ ఉందా? ఒకదానిపైన ఆధారపడి ఉంది, ఒకదానిపైన ఆధారపడి ఉందే కానీ ఇది స్వయంగా లేదు కర్మ. ఇప్పుడు దీనిని పట్టుకొని నిరంతరం మనం చేసి ఏం చేస్తున్నాం, దీంట్లో రాగద్వేషాలతో మునిగి దాంట్లో కర్తలమై దాంట్లో చుట్టుకున్నాం. ఏమండి, ఇప్పుడు ఇలా ఉండాలన్నా మనము, లేకంటే దాని నుంచి బయటపడాలనా? బయటపడాలంటే నువ్వు తెలివిగా ఉండాలి. తెలివిగా ఉండాలంటే తెలివి దగ్గరికి రావాలి. ఇప్పుడు తెలివి దగ్గరికి రావాలనంటే దానికి మార్గం కావాలిగా. దానికి మార్గం ఏమంటే నువ్వు తెలివిని గురించి తెలియాలంటే ప్రమాణ ప్రమేయముల ద్వారా తెలుసుకోవాలి దాన్ని. దానికి ప్రమాణం ఒకటి కావాలా. ఎందుకంటే తెలివిని నువ్వు గుర్తించాలంటే తెలివి ఉందా లేదా, తెలివి ఎట్లుంది అనేది కావాలిగా. దానికి ఒక ప్రమాణం కావాలి. అది లౌకిక ప్రమాణం అనేటువంటిది ఏం చేస్తుందంటే లౌకికమైనటువంటి విషయాలు తెలియజేస్తుంది. మీరు ఏదన్నా సరే ఏదన్నా మీరు తీసుకోండి, లోకంలో ఉండే విషయాలను తెలియజేసేటువంటిది లోకంలో ఉండే ప్రమాణం. ఇప్పుడు వైరస్ని చూడాలి, వైరస్ని చూడాలంటే మైక్రోస్కోప్, మైక్రోస్కోప్ ప్రమాణం. కంటితో చూస్తావు, బాగానే ఉంది. వైరస్ కనిపించదు కదా మనకు. వైరస్ కనిపించినటువంటి చాలా సూక్ష్మమైన దాన్ని చూసేదానికి నీకు మైక్రోస్కోప్ దాంట్లో చూస్తావు. మరి అది లౌకికమే కదా. వైరస్ లోకంలో ఉండేదా లేకపోతే లోకంలో ఉండేది? ఆ లోకంలో ఉండేదాన్ని చూడాలంటే లోకంలో ఉండేటువంటి దానితోనే చూడాలి. ఈ లోకంలో ఉండేదానిలాగా ఉందా తెలివి? కాబట్టి తెలివి అలౌకికం. అలౌకికం కాబట్టి అలౌకికమైనటువంటి దాన్ని తెలుసుకోవాలంటే అలౌకిక ప్రమాణం. అలౌకిక ప్రమాణం అంటే దానిని చూపించేటువంటిది ఏ ప్రమాణం ఉందో దానిని పట్టుకోవాలి. అదేమిటి? శాస్త్ర ప్రమాణం. అది శాస్త్రం. శాస్త్రము ప్రమాణ ప్రమేయాధీనము. జ్ఞానం అనేటువంటిది ప్రమాణ ప్రమేయము ద్వారా నీకు ఆ తెలివి దగ్గరికి తీసుకుపోతుంది అది.
తర్వాత ఈ దీని యొక్క ఫలితం ప్రమాణము ప్రమేయము వీటి ద్వారా తెలిసిందని అనుకో, దీని ఫలితం నువ్వు దేన్ని తెలుసుకుంటున్నావు? నువ్వు తెలివిని తెలుసుకునే ప్రయత్నం నువ్వు చేస్తున్నావు. ఇప్పుడు మీరు వింటున్నారండి, ఇప్పుడు మీరు తెలివిగా ఉన్నారా లేదా? మీరు తెలివిగా ఉన్నారు. మీరు ఇప్పుడు బయట ఉండేదాన్ని పొందుతున్నారా? మీరే అయి ఉన్నారా? మీరే అయి ఉండరు. మీరే అయి ఉండేదాన్ని పొందేదేంది? పొందేదేమన్నా ఉందా? మరి ఎందుకు దాని గురించి విచారం చేయాలి? పనికిరాని వేస్ట్ అంశం కదా అది. వేస్ట్ అంశం కాదు. దానిని విచారం చేసేదాని వల్ల ఏమవుతుందంటే, ఈ కర్మలను చేయుట అనేది ఉంది చూడు, ఈ కర్మలను చేయుట అనే దాని నుంచి నువ్వు బయటపడతావు. ఎందుకంటే ఈ కర్మలలో ఉండేటువంటి అల్పత్వము, తెలివి యొక్క గొప్పతనము, తెలివి యొక్క అలౌకికమైనటువంటిది, దాని యొక్క సహజత్వం అనేటువంటిది అక్కడ తెలుస్తుంది. అది స్వయం ప్రకాశం, అది అజ్ఞానజన్యం కాదు, అది స్వయంగా ఉన్నటువంటిది, స్వయం ప్రకాశమైనటువంటిది. అది నీకు చాలా స్పష్టంగా అనుభవం అవుతుంది. ఆ శాంతి అనేటువంటిది నీకే తెలుస్తుంది. ఇది ఏదైతే ఉన్నదో, ఏది ఈ బయట ఉండేటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నీకు ఆ తెలివిలాగా లేవు అనేటువంటి దాన్ని తెలియజెప్పి, ఈ అజ్ఞానమును, దీన్నంతా అజ్ఞానం అని అంటారు. ఈ అజ్ఞానమును, ఈ అజ్ఞాన కార్యమును, ఏమంటే అజ్ఞానము అజ్ఞాన కార్యం రెండు. కుండ ఉందని అనుకోండి, కుండ అనేటువంటిది కార్యం, కుండ అనే కార్యానికి కారణం మట్టి, కుండ అనే కార్యానికి కారణం మట్టి. అంటే కారణమైన మట్టిని, కార్యమైన కుండను రెండు అజ్ఞానం చేత వచ్చినటువంటివి. ఈ అజ్ఞానమును అజ్ఞాన సహితమైనటువంటి కారణమును రెండింటిని తొలగించాలంటే ఈ అలౌకికమైనటువంటి ప్రమాణము ద్వారా మాత్రమే కుదురుతుంది. మిగిలిన దానితో ఇది కుదరదు. విషయం ఏమైనా అర్థమవుతుందా మనకి? ఇది చాలా చాలా సింపుల్గా చూసేదానికి అట్లా అనిపిస్తుంది, కానీ ఇది బాగా పడితే ఏమవుతుందంటే, ఇప్పుడు నేను తెలివిని గురించి తెలుసుకోవాలన్నా కర్మలను గురించి తెలుసుకోవాలన్నా అనేది ఇక్కడ వచ్చేస్తుంది.
తర్వాత ఏంటంటే ఇప్పుడు కర్మలు చేస్తున్నాడు అని అనుకోండి, కర్మలను చేస్తూ ఉండే కొద్దికి వీడికి కర్మ పైన అభిప్రాయం పెరుగుతుందా, తెలివి పైన అభిప్రాయం పెరుగుతుందా? కర్మల పైన అభిప్రాయం పెరుగుతుంది, కర్మలను పెంచుతూనే పోతుంది, తెలివిపైకి రాదు. పైగా ఇది అనేకమైనటువంటి జన్మలెత్తేదానికి కారణమైపోతుంది. ఏది? కర్మలు. ఈ ఈ ఈ ఈ తెలివికి సంబంధించిన దాన్ని తెలుసుకుంటూ పోతే ఈ కర్మలు జన్మలు తగ్గిపోతూ వస్తాయి. అంటే నీ మనస్సులో సంస్కారాలు వాసనలు అనేటువంటివి తొలగిపోతూ వస్తే నువ్వేమవుతావు? తెలివిగా ఉండుట అనేటువంటిది వస్తుంది. అంటే తెలివిగా ఉండే స్థితికి దగ్గర అవుతావు. తెలివిగా ఉండే స్థితికి దగ్గరైతే నీకు జన్మ అనేది లేకుండా పోతుంది. నీకు జన్మ లేకుండా